ఏ నాయకునికి కూడా ఇవ్వనటువంటి మెజారిటీతో నన్ను గెలిపించడం జరిగింది. మరి అదే తరహాలో 2019లో కూడా కడప నియోజకవర్గ ప్రజలు మరొక్కసారి నన్ను ఆదరించి, అభిమానించి తమ గుండెల్లో పెట్టుకొని 2014 కన్నా మిన్నగా మెజారిటీతో గెలిపించడం జరిగింది. మరి ఈ 10 ఏళ్ళు నేను ప్రజాసేవకి అంకితమయ్యా, ప్రజలకు అందుబాటులో ఉన్నాను. శత్రువైనా నా గడప తొక్కి వస్తే అతన్ని ఆదరించి నా శక్తి వంచన లేకుండా నేను సహాయం చేయడం జరిగింది. మరి అదే ధైర్యంతో ముందుకెళ్తాను. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను. ప్రజా సమస్యల గురించి ఖచ్చితంగా నేను పోరాటం చేస్తాను. మరి అదే దిశలో నా యొక్క లక్ష్యం కడప నగరాభివృద్ధి. ఎందుకంటే రాజకీయాల్లోకి రాకమునుపు అనేక మంది రాజకీయ నాయకుల్ని చూశాను, వాళ్ళ వ్యవహార శైలి చూశాను. నా యొక్క సంకల్పం ఏమంటే ఈ నగరం అభివృద్ధి చెందాలి. దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైన ఈ నగరం ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. ఆ అవకాశం ఆ భగవంతుడు కల్పిస్తాడని నేను విశ్వసించాను. మరి ఆ దిశలోనే 2019లో ప్రజలందరూ కూడా ఆశీర్వదించి దీవించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించడం జరిగింది. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ కడప నగరాభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమపడ్డాను. ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధిని కోవిడ్ వచ్చినా కూడా ఆ కోవిడ్ కాలాన్ని పక్కన పెట్టి మిగతా సమయంలో మరి ఈ కడప నగరాభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశాను. ఎప్పుడు లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి కడప నగరంలో శ్రీకారం చుట్టాం.
2000 పైచిలుకు కోట్లతో కడప నగరాభివృద్ధికి శ్రీకారం చుట్టాం. మరి కొన్ని పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. కొన్ని పనులు ఆన్గోయింగ్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని ప్రారంభ దశలో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా నేను ఏదైతే ఈ కొత్త ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు కాబోతుందో మరి వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ అభివృద్ధి అనేది ఆగిపోకూడదు. దశాబ్దాలుగా కడప నగర ప్రజలు వివక్షకు గురి కావడం జరిగింది. మరి ఆ పరిస్థితి నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో మరి ఎన్ని కష్టాల్లో కూడా, ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా కూడా మరి ఈ కడప నగరం అభివృద్ధి జరగాలని చెప్పి నిధులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ అభివృద్ధి అనేది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మరి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఆ దిశలోనే మా పోరాటాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దేంత వరకు కూడా ఈ ప్రభుత్వం చేయకపోతే కూడా మేము ఖచ్చితంగా దానికోసం ఎందాకైనా కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా కడప నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకు రుణపడి ఉండాను. మీరు 2 పర్యాయాలు నన్ను ఆదరించి అభిమానించడం జరిగింది. మీ రుణాన్ని ఎప్పటికీ నేను తీర్చుకోలేను. మరి రాబో రోజుల్లో కూడా కడప నగర ప్రజలకు అందుబాటులో ఉంటా, మా నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన మనమందరము మీ పక్షాన ఉండి మీకెక్కడ అన్యాయం జరిగితే ఖచ్చితంగా మీ గొంతుగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మరొక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నాయకురాళ్లకు, కార్యకర్తలకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అన్న నిన్ను బహిష్కరించినాడు. ఎందుకు వచ్చినా? ఈ కాలం క్యాండిడేట్ ఎవరు ఉన్నారని మాట్లాడుతున్నా.
జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవిస్తూ స్వాగతిస్తున్నాము. మరి అదేవిధంగా నూతనంగా ఏర్పాటు చేస్తున్న కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాపై గెలిచిన మాధవిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా కడప నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, జగనన్న అభిమానులకు, మరి అదేవిధంగా నా కడప నియోజకవర్గ ఓటర్ మహాశయులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా కోసం రాత్రింపవళ్ళు ఆహర్నిశలు కష్టపడి నా గెలుపు కోసం ప్రయత్నించిన ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకు, నాయకురాళ్లకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రాజకీయాలంటే మోసం చేయడము, అసత్యాలు చెప్పడము, దగా చేయడము, ఎన్నికల ముందు మాట చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజల్ని వంచడము, మోసం చేయడము అనేది రాజకీయాలని చెప్పి మేమందరం కూడా భావించడం జరిగింది. కానీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజకీయాలంటే మోసం కాదు, రాజకీయం అంటే దగా చేయడం కాదు, రాజకీయం అంటే అసత్యాలు చెప్పడం కాదు, రాజకీయం అంటే చెప్పిన మాట నెరవేర్చుకోవడము, రాజకీయాలంటే చెప్పిన ప్రతి వాగ్దానం నెరవేర్చడము. మరి ఏదైతే నిజాయితీతో రాజకీయం చేయాలి, నైతిక విలువలతో రాజకీయం చేయాలి, ప్రజలకు మోసం చేయకూడదు అనేది మా నాయకుడు మాకందరికి కూడా నేర్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే 2019లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా ఇవ్వనటువంటి మ్యాండేట్ని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రజలకు ఏదైతే మాటిచ్చారో మరి ఆ మాటలకు కట్టుబడి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా మరి ఆనాటి నుంచి కూడా 10 ఏళ్ళు పోరాటం చేయడం జరిగింది.
మరి 2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజల గొంతుగా పనిచేయడం జరిగింది. మరి ఆ దిశలోనే మేము ముందుకెళ్తాం. మా నాయకుని నాయకత్వంలో మేమందరం కూడా ముందుకెళ్తాం. ఖచ్చితంగా ప్రజల గొంతుగా మేము ముందుకెళ్తాం. ప్రజలకి అందుబాటులో ఉంటాం. ప్రజా సమస్యలు పరిష్కరించేదానికోసం ఎందాకైనా పోరాటం చేస్తాం. మరి ఆ దిశలోనే ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా 2005లో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో రావడం జరిగింది. ఒక కార్పొరేటర్గా మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అవకాశం ఇవ్వడం జరిగింది. ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి 2014లో ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే మరి ఈ కడప నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆదరి.